బాలు పెళ్లి చేసుకుంటాడా?
చేసుకుంటాం.
లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
Love marriage.
Lover ఉందా?
ఉంది.
అమ్మాయా అబ్బాయా?
అబ్బాయిని ఎందుకు ఎట్టుకుంటారు, అమ్మాయిని ఎట్టుకుంటారు?
నాకు క్లారిటీ ఉంది బాలు మీద.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉంది బాలుకి.
ఉంది.
ఓకే. శ్రీ విద్య నీకు ఎప్పటి నుంచి లవ్?
లవ్ అని కాదు, డీసెంట్గా మేము వన్ ఇయర్ నుంచి ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటున్నాం.
ఓకే, పెళ్లి చేసుకోబోతున్నా అంటారా?
తెలియదు ఇంకా చెప్పలేము.
జబర్దస్త్ శ్రీ విద్య ఉప్పల్ బాలు పెళ్లి చేసుకోబోతున్నారు.
అలా ఏం కాదు, నేను ఇంకా చెప్పలేదు. ఇప్పుడు ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటాం, రేపు ఓకే అయితే పెళ్లి కూడా చేసుకోవచ్చు, చెప్పలేము.
అవుతుండొచ్చు, పెళ్ళి అవుతుండొచ్చు,
ప్రస్తుతానికి మేము లవర్స్ కాదు, ఫ్రెండ్స్. లవర్స్ అయినప్పుడు ఆశ్చర్యపోవద్దు, ఆడ వింటే ఏం లేదు.
పెళ్ళి అయినా ఆశ్చర్యపోవద్దు.
అందులో నేను ఒకరిని అనుకోండి అంతే.
ఓకే, ఎన్నో గర్ల్ ఫ్రెండ్ శ్రీ విద్య ఉప్పల్ బాలుకి?
సెవెంత్ క్లాస్ అమ్మాయిని లవ్ చేసింటే అటుగా అమ్మ పెళ్ళి అయిపోయింది. తర్వాత ఇంకెవరు లవ్ చేయలేదు.
ఓకే, ఇంకెవరు లవ్ చేయలేదు. బాలు ఇప్పుడు నీకెంత ఉంటుంది వయసు?
Twenty nine.
Twenty nine. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రావట్లేదా? డబ్బు వ్యామోహం ఎక్కువైపోయి పెళ్లి మీద మోజు పోతలేదు అనుకోవచ్చా?
నిజంగా హార్ట్ఫుల్గా చెప్పాలంటే నాకు పెళ్లి చేసుకోవాలని కోరిక ఉంది. నాకు ఎవరైనా కోటి రూపాయలు కట్నం ఇస్తే కంపల్సరీ చేసుకుంటా.
కోటి రూపాయలు
కట్నం ఇస్తే
బాలు నెలకి ఎంత సంపాదిస్తున్నాడు?
నెలకు వస్తాయి ఒక ముప్పై నలభై వేలు.
ఓకే, ముప్పై నలభై వేలు సంపాదించే బాలుకి కోటి రూపాయలు కట్నం ఏ విధంగా ఇవ్వచ్చు? ఒక
అది కూడా చెప్తాను. ఎందుకు కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలంటే ఆ కోటి రూపాయలు నాకు కూడా వద్దు. యాభై లక్షలు పెట్టి ఒక ఇల్లు కూడా ఇవ్వాలి మా ఇద్దరికి. యాభై లక్షలు మా బ్యాంక్ బ్యాలెన్స్ వేయాలి. నేను ఒక కూలి పని పోతే ఏదో ఒక పని చేస్తా. సడన్గా పిల్లలు కంటాం, డబ్బులు కావాలి. ఆ యాభై లక్షలు ఉంటే లక్ష లక్షలు తీసి వాళ్ళు ఖర్చు పెడతాం. నా వచ్చే జమలో చిట్టీలు అవి ఇవి కట్టుకుని కొన్ని కొన్ని జమ చేసుకుంటా. అట్లా
ఓకే, బెడ్ వేసి బెడ్ మీద పువ్వులు చల్లొద్దు వాళ్ళే.
అంటే రీజన్ అండి, మనకి ఇప్పుడు ఒక రూపాయి ఉంటే రూపాయిని
అంటే నేను ఏమంటున్నానంటే బాలు, అంటే బాలు సంపాదించి పెళ్ళాన్ని సాదుకోలేడా అని అంటే
సాదుకోలేనండి. ఇప్పుడు అయితే నా సిచ్యువేషన్ అంటే సాదుకోలేను,
సాదుకోలేని సిచ్యువేషన్లో ఉన్నావు కాబట్టి.
చేసుకో సాధలేను. ఓపెన్ చెప్తున్నా.
ఓకే, మరి రేపు పొద్దున బాలు పెళ్లి చేసుకుంటాడు. బాలు ఇదే విధంగా ఉంటే రేపొద్దున ఇప్పుడు మీరన్న విషయమే అన్న ఇట్లా ఎగతాళి చేస్తారు, అది నచ్చట్లేదు. రేపొద్దున ఒక అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటే గాన్ని ఎట్లా ఎందుకు పెళ్లి చేసుకున్నావు అనే వాళ్ళు కూడా ఉంటుండొచ్చు
యాక్చువల్గా అంటారు కూడా, డౌటే లేదు దాంట్లో.
మేబీ. దాన్ని ఎట్లా స్పేస్ చేస్తావు?
I don't ఎవడు అనుకుంటే ఏంది, మేము ఇద్దరం కలిసి ఉంటున్నాం, కాపురం చేస్తాం, పిల్లల కంటే మా ఇంజంగా మేము తిరుగుతాం అంటారు.
పిల్లలకి అంటాడు ఉప్పల్ బాలు.
ఇప్పుడు వైపు ఏమని చేస్తారు కదా ఉండేది, చేయదు. అది కూడా ఓపెన్ కదా.
ఓపెన్ నేను అడగలేను, బాలుని అడగలేను.
నేను ఓపెన్, మీరు అడగను కూడా నేను చెప్తున్నా, ఏమైనా చేస్తూనే ఉంటారు, ఏం చేయదు ఎందుకుంటారు?
ఓకే, ఇప్పుడు ఎట్లా ఎట్లా మెయింటైన్ చేస్తుంది బాలు మరి ఎన్ని రోజులు? ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఒక గర్ల్ ఫ్రెండ్ సెవెంత్ క్లాస్ నుండి ఇప్పుడు ఎవరు లేరు అన్నారు కదా, ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేస్తుండే? అట్లనే ఉన్నాడా బాలు?
అలా ఎలా అలా ఎలా చెప్పగలుగుతాం? ఎన్నో జరుగుతుంటాయి మధ్యలో.
చాలా ఘట్టాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి.
వస్తూ పోతుంటాయి,
అదేదో ఒకటి ఉంటది, ఎక్కే వాళ్ళు ఎక్కండి, పోయే వాళ్ళే.
వెళ్ళండి అన్నట్లా ఉంటాయి కొన్ని మంచి కొన్ని
ఆ ఇదివరకే ఒక ఏదో వల్ల అటక మీద ఉంది నా ఆటో, ఆ విధంగా ఉంటదంట.
అట్లా. మీరు చూస్తున్నారు రెండో పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళిళ్ళు, ఈ మధ్యలో భార్యలు చంపేయడం, భర్తలను చంపేయడం, లవర్స్ల కోసం కొత్త కొత్త ఎన్ని జరుగుతున్నాయి మార్కెట్లో.
అవును. ఓకే
వింటుంటేనే నాకు అవుతాడు రేపు నన్ను కూడా ఎవరైనా పెళ్లి చేసుకుని చంపితే అని బాధపడుతున్నా. అదొక మైండ్లో వచ్చేసింది టాక్ మళ్ళీ.
ఓకే బాలు, ఇప్పుడు నీకున్న మీ మీ బ్యాచ్ ఒకటి ఉంది, అంటే అమ్మాయి పేరేంది, కత్తెర పాప. కత్తెర పాప మాట్లాడే మాటల వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు ఎప్పుడన్నా ఎవరన్నా అరే ఏంది ఆ అమ్మాయి అట్లా మాట్లాడుతున్నా, అమ్మాయిని మార్చండి అని ఎవరన్నా చెప్పిరా బాలు?
నేనైతే చెప్పాలంటే కత్తెరపాప మాట్లాడేది బెటర్ అనిపించింది మార్కెట్లో,
ఓకే, ఏదైనా హార్ట్ఫుల్గా ఉంటుంది అనిపించింది.
ఆర్ట్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు తన రీల్స్ ఎందుకు చేస్తుంది అంటే తన భర్త లేడు కాబట్టి ఖత్తర్ వెళ్ళిపోయి ఒక ఇంట్లో పని చేసుకుంటా ఏదో చిన్న చిన్న బట్టలు వేసుకుని ఏదో తన ఫన్నీ కోసం, తన ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోలు చేస్తాడు.
ఓకే
ఆమెకు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడము,
ఓకే, రెచ్చగొట్టే విధంగా ఉండడం.
రెచ్చగొట్టడం అంటే ఆమె కూడా రెచ్చిపోయి నా కేక్ నాకండ్రా అని అట్లా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసి ఆమె ఫేమస్ అయింది.
ఓకే
ఒకవేళ ఆమె అలా చేయలేదు అనుకో, ఈరోజు ఆమె కత్తెర పాపనే కాకపోయేది.
ఓకే, కత్తెర పాప ఇక ఆమె గురించి పెద్ద
నిజం చెప్పంటే కత్తెర పాప కూడా అంత అందగత్తి కదా, అంత హీరోని కాదు, ఒక మాట చూడలేదు ఒక మాట, కానీ ఆ పిల్లకి అంత క్రేజ్ సంపాదించుకుని ఆ పిల్ల గ్రేట్ అనుకుంటా నేను, అంతే.
నేను ఇప్పుడు డైరెక్ట్ చూడలే ఆమె. Okay, no issue. Balu, నేను ఏమంటున్నా, ఇప్పటిదాకా అన్ని చేసినావు, ఇంత ఉంది, అమ్మాయిని లవ్ చేసినావు, అబ్బాయిని లవ్ చేసినావు, ఇదంతా పక్కన పెడితే నీకున్న ఫ్రెండ్స్లా, ఇప్పుడున్న ఫ్రెండ్స్లా నీ గురించి బాగా ఆలోచించే ఫ్రెండ్ ఎవరు? పేరు అవసరం లేదు, నీకు ఇబ్బంది అయితే పేరు చెప్పకుండా పర్లేదు. అంటే మీ ఒక బెటాలియం, ఒక బెటాలియం ఉంటుంది మీది బ్యాచ్.
లేదు నాకు నాకు ఇప్పుడు ఉన్న ఫ్రెండ్స్లో నన్ను చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే,
అంటే లైఫ్లో నా దేవునితో సమానం ఒక మనిషి ఉన్నా ఆ మనిషి పేరు నేను చెప్పలేను, కానీ నా హార్ట్ఫుల్గా తన పేరు చెప్పలేను.
హార్ట్ఫుల్గా
ఆయన అంటే ఇప్పుడు ప్రజెంట్గా నాకు ఇష్టము, కానీ నాకు మాత్రం
ఇష్టం అంటే ఏ విధంగా? బాబా విధంగానా,
ఒక మంచి ఫ్రెండ్, ఒక family friend, friend లాగా ఇష్టం.
family friend విధంగా? సూపర్.
నాకు ఇష్టంగా నేను నా నా మనుషులు ఇల్లు నా ప్రాపర్టీ అన్న వాళ్ళంటే మా సీన్ బావ, అట్టికల్ల భాస్కర్, మా భాస్కర్ బావ, అంతే. వాళ్ళే నా ప్రపంచం.
ఓకే బాలు, బాలు తేడా అని అనే వాళ్లకు బాలు ఏం చెప్తారు నా ఇంటర్వ్యూ త్రూగా?
నన్ను ఎవరు తేడా అనుకున్నా పర్వాలేదు, I don't understanding, నేనైతే ఉప్పల్ బాలాగానే ఉంటాను అంతే.
ఓకే బాలు, ఆ మధ్యలో మొత్తం మూతి అంత గీకేసి అంతా ఉండేది, ఈ మధ్య మిసాలు పెంచుతున్నాం, ఎందుకు పెళ్లి చేసుకుందాం అని ఆలోచన వచ్చింది కాబట్టి, లేదంటే శ్రీవద్య పెంచు అట్లా గలీజున్నావు అన్నాను.
లేదండి, నాకు నా కోరిక ఏంటంటే ఏమన్నా క్యారెక్టర్ వచ్చి సారీ కట్టుకోవాల్సి అంటే గడ్డం గీక్కుంటా, సారీ అనేది లేకుంటే నేను గడ్డంలోనే ఉండాలని కోరుకుంటా. నాకు ఇష్టం గడ్డ ఇష్టం.
నీకు ఇష్టం గడ్డంలో ఉండడం ఇష్టం.
లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఇంటి కూడా గడ్డం గీక్కు కూడా లిఫ్ట్కి రాసుకుని ఇట్లా ఎయిర్ మొత్తం కట్టుకుని ఇంకా డిఫరెన్స్గా రావచ్చు.
నేను అట్లా తీసుకోను, నేను బాలుని బాలులాగానే చూడాలనుకున్నా.
రా రావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నాకు అలాంటి టేస్ట్ లేదు. నా గడ్డం ఇప్పుడు మొగోడు అన్న గడ్డం వస్తుంది, గడ్డం లేని ఏ మోగోనికి అందం ఉండదు, గడ్డంతో అందం, మీసాలు కానీ అడ్డ గడ్డమే అందం మోగోనికి.
Okay, Balu is Balu, అందరు బాయ్ లాగానే బాలుకు అంత పర్ఫెక్ట్, ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు.
First of all అంత పర్ఫెక్ట్ అవసరం లేదు.
ఓకే, విన్నర్ కదా, ఇది పక్కన పెడితే బాలు తాగుతావా నువ్వు?
తాగుతాను.
ఏం తాగుతావు బాలు?
టీచర్ టూ మినిట్స్
ఎంతగానో తాగుతావు? ఒక ఫుల్ బాటిల్ లేపగలుగుతావా?
రెండు పెగ్గులు, రెండు పెగ్గుల కన్నా మూడో పెగ్గు తాగాను, తాగితే రెండు బిల్లు.
రెండు పెగ్గులు తాగుతావు. ఎన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినావు ఈ తాగుడు?
నేను ఎప్పుడు తాగినా
ఎన్ని ఎన్ని సంవత్సరం?
ఇంటర్లో, ఇంటర్ టూ థౌజండ్ సెవెన్లో.
ఇంటర్ నుంచే. ఓకే, బగ్గా తాగి
అంటే రోజు తాగను, సంవత్సరంకి ఒకసారి
సరే, ఏదైనా తాగి ఎవరినన్నా తిట్టిన సందర్భం ఉందా?
తిట్టిన అట్లా అలాంటి చేయను. ఫుల్ బాటిల్ తాగినా నేను ఇట్లే మాట్లాడతా,
ఫుల్ బాటిల్ తాగుతావు మొత్తం మీద.
ఇట్లే మాట్లాడతా. ఆ తాగినప్పుడు ఎవరన్నా నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను తిడితే అలిగి పక్కకి వెళ్ళిపోతా. కానీ నేను రివర్స్ తిట్టలేను ఆ టైంలో. లేదంటే బీచ్ తీసుకుని పెట్ట పెట్ట సంపాలనే కసి వస్తుంది, కానీ అలాంటి పని చేయను.
ఓకే ఓకే
నేనేదో సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతా, పొద్దున్న మాట్లాడదాం నేను అట్లా.
ఓకే బాలు, ఇప్పటి వరకు నువ్వు అంటే ఒక విషయం పదే పదే రిపీట్ అయ్యి ఏడుస్తున్నా అనే సందర్భం బాధ ఏదన్నా ఉందా?
ఎక్కడికి పోతే డిఫరెన్స్ చూడడం, ఎగతాళి చేయడము, అదొక్కటే ప్రాబ్లం మార్కెట్లో నాకు.
అదేనా?
ఎవరికన్నా లేదు ఫోన్లు చేసి కొంతమంది సతాయించడం.
అంతకు మించి వేరే ప్రాబ్లం ఏం లేదు. ఓకే, వైజాగ్ సత్య ఎలా పరిచయం నీకు?
నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకటి వసుంధర, అది అదే Maa T V awards function, Maa T V awards ఇస్తారు కదా one year one year Santosh Santosh award.
SIIMA, Santosh award,
దానికి ఫస్ట్ నేను టిక్టాక్లో ఫేమస్ అయినాక నన్ను పిలిచిండ్రు యాంకరింగ్. అప్పుడు సుమ చేసింది యాంకరింగ్, సుమక్క సుమ చేసినప్పుడు నేను యాంకర్, అప్పుడు నన్ను పిలిచారు.
సుమక్క,
ఆ దానికి ఆయన సింగర్ బేబ్తో వచ్చాడు టీచర్ వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడాడు.
ఓకే, ఇతను
I don't know English అన్నాడు. ఏ super Balu your following oh nice, నువ్వు నైస్, నేను కానీ ఏం కావాలి చెప్పన్నా. నా నెంబర్ తీసుకుని చెప్పిండు, నేను ఇంత చదువుకున్నా నీకు ఇంత పేరు ఉంది నాకే లేదా అన్నాడు. చదువుతో పేరు రాదు, డ్యాన్సులు వీడియోలు చేస్తే పేరు వస్తుంది ఆయన అని చెప్పిన. ఎడ్యుకేషన్ ఏంటి నీదంటే అది హోటల్ మేనేజర్ అంటే నేను హోటల్ కప్పులు కడతాను అనుకున్నా.
హోటల్ మేనేజ్మెంట్ అన్నాడు ఆయన.
అంటే నేను నేను హోటల్ పని చేస్తాడేమో కప్పులు కడతాడేమో, నాకు డ్యూటీ ఎప్పుడు నేను కూడా అప్పుడప్పుడు వస్తాను అనుకున్నా.
హోటల్లో కప్పులు కడుతున్నామని నువ్వు అనుకున్నావు.
అలా అలా మాట్లాడితే నేను పిలుచుకుని అంటే నాకు ఇష్టము, హైదరాబాద్ వచ్చి నీతో పాటు ఉంటాను, నీతో పాటు తిరుగుతా, నాకు నీలాగా ఉండాలని ఉంది కోరిక, నీతో పాటు తిరగాలని ఉందని నా వచ్చేసిన హైదరాబాద్ నా కోసం వచ్చి నా దగ్గర ఉండిపోయింది ఇక.
ఫ్రెండ్షిప్. ఓకే ఓకే బాలు, ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని కూడా మీరు మస్తు నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు.
అవును,
ఎట్లా అవి పాసిబుల్? దుబాయ్కి వెళ్తారు, ఎక్కడెక్కడనో తిరిగేసి వస్తారు. వైజాగ్ సత్య మీరైతే పక్క.
నిజం నిజం చెప్పాలంటే ఎన్ని బాధలు ఉన్నా ఇంత సంతోషంగా ఎందుకుంటే మా బావాల వల్ల అంతే.
ఓకే
నేను నిజం అంటే మా బావాల కోసమే బతుకుతున్నా ఇప్పుడు ప్రజెంట్గా అయితే.
ఓకే, అంటే ఇక ఇప్పుడు చేసుకునే అమ్మాయి కోసం అయితే బతకలేవు.
అంతే. అలా అని కాదు, నాకెందుకంటే టూర్లు వాళ్ళే తీసుకెళ్తారు, డబ్బులు వాళ్ళే పెడతారు, ఒక స్టార్ హోటల్ తీసుకెళ్తారు, బిల్లు వాళ్ళే కడతారు, డబ్బులు వాళ్ళే కడతారు.
ఓకే ఓకే ఓకే, సూపర్, మంచిగా చూసుకుంటారు. ఒక బొమ్మర్ది
ఫ్లైట్లో తీసుకెళ్తారు, ఫ్లైట్లో తీసుకొస్తారు, వాళ్ళ బ్యాగులు పట్టుకుంటా మంచిగా చూసుకుంటా వాళ్ళతో పాటు.
Okay super
నాకు మంది తాపిస్తారు, నన్ను కూడా ఇట్లా నీళ్ళ పక్కన కూర్చోబెడతారు, బామ్మర్దని చేయిస్తారు, డబ్బులు ఇస్తారు.
super
ఏం కావాలి చెప్పు అంతకన్నా లైఫ్లో మనిషికి? అంత మంచిగా చూసుకునేటప్పుడు వాళ్ళని ఎలా వదులుతాం?
okay ఓకే.
ఇప్పుడు వేరే వాళ్ళైతే ఇవ్వరు కదా మనకు అట్లా.